హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. ఈ మొక్క మన కుంకుమ మందార మొక్క. ఎన్ని పూలు పూసిందో చూస్తున్నారు కదా, విపరీతంగా పూస్తోంది. ఈ పక్కనే సీతాఫలం కొమ్మ, కాయలైతే విపరీతంగా పడ్డాయి. వానలకి పిట్టలకి ఆహారం దొరకట్లేదు కదా, ఈ తయారయ్యి తయారు అవ్వకుండా ఉన్న ఈ పిందెల్ని కోసుకొని తినేస్తున్నాయి. ఇవన్నీ కూడా సీతాఫలం. ఇట్లాంటి చెట్లు మాకు ఫెన్సింగ్ చుట్టూతా ఉంటాయి. ముఖ్యంగా ఈరోజు గార్డెన్లో పూసిన, పూయబోతున్న అంటే విచ్చుకోబోతున్న మొగ్గలు పూలు చూద్దురు కానీ. ఇక్కడ చూస్తున్నారు కదా బ్రహ్మకమలం. నిన్న పూసిన పువ్వులు వాడిపోయినాయి. ఈరోజు పూయటానికి అంటే విచ్చుకోవటానికి రెడీగా ఉన్న మొగ్గ ఇంకా చాలా ఉన్నాయి, చూదురుగాని. అక్కడ కనిపిస్తున్నది హెల్కోనియా, జడలాగా కనిపిస్తుంది కదా హెల్కోనియా. గ్లాడియోలస్, చిలకముక్కు పూలు, రజనీగంధ, వైట్ లిల్లీలు, గులాబీ, కశ్మీర్ గులాబీ. మన పింక్ కలువలు మొగ్గలేసినాయి. బీట్రూట్ కలువలు అంటాం కదా, బీట్రూట్ కలర్లోనే ఉంటాయి. మొగ్గలైతే వేశాయి. యాజ్ యూజువల్ తామరలు అయితే బాగా మొగ్గలేస్తున్నాయి. పండిన క్యాప్సికమ్ విత్తనాల కోసం వదిలిపెట్టాను. నిన్న విచ్చిన బ్రహ్మకమలం ఈరోజు విచ్చుకోవటానికి రెడీగా ఉన్న బ్రహ్మకమలాలు. ఇలా ప్రస్తుతం గార్డెన్ అంతా పూలు కాయలు పళ్ళతో కలకల్లాడుతోంది. ఎట్ the same time వాన వల్ల విపరీతంగా గడ్డి కూడా మెలిచింది. అంతా క్లీన్ చేయడానికి చాలా టైం పడుతుంది. కొంచెం వానలు వెనక చిక్కితే మనం అంతా క్లీన్ చేసుకోవచ్చు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే please subscribe and touch the bell icon so that మన అడవి వీడియోస్ మీకు అందుతూ ఉంటాయి. దీన్ని అడవి అనే అనుకుంటా నేను. Thank you very much for watching.